బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అనే విషయం ఎంతవరకు నిజం? ఇది ఇంకా కొనసాగుతూ ఉందా? నిజంగానే విలీనం కాబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అని చెప్పేసి గత కొన్ని రోజులుగా మనమైతే వింటూనే ఉన్నాము. అయితే ఇప్పుడు రీసెంట్గా కొన్ని గొడవలు అయితే అయ్యాయి. అంటే ఒకరికి ఒకరు సవాళ్ళు విసురుకోవడం ఇలా జరిగింది. మరి ఇంకా ఇది కొనసాగుతూ ఉందా? అసలు ఏం జరుగుతుంది?
గత 2 రోజుల నుంచి ఫామ్ హౌస్లో సీరియస్గా సీనియర్ లీడర్లు తర్వాత విశ్వాసపాత్రులతోటి kcr గారు సమావేశం అవుతున్నారు. ఈ 2 రోజుల నుంచి ఏ అంశాలు చర్చిస్తున్నారు ఆయన అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉంది చాలామందిది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటు విషయం మీద చర్చించడానికా, లేదంటే ఆయన కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసుల గురించి చర్చించడానికా, లేదంటే రాజకీయ వారసత్వం మార్పు అనే అంశం మీద చర్చించడానికా. ఇప్పుడు నిన్న మొన్న సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే kcr గారిని సీఎం అభ్యర్థిగా ప్రకటించాలి బీఆర్ఎస్ పార్టీని తరఫు నుంచి ktr గారిని. ఆ మేరకు kcr గారు చర్చలు జరుపుతున్నారనేది వినిపిస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ స్క్రైబ్ అని ఒక పత్రిక పేరుతోటి రకరకాలుగా గాసిప్స్ను వదులుతున్నారు వాళ్ళు.
అవును.
మరి వాటిలో ఎంత నిజం ఉందో మొత్తం మీద తెలియదు కానీ, బట్ వీళ్ళు తెలంగాణ స్క్రైబ్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్లిప్స్ వేస్తుంటే ఆ పేపర్ పేరుతోటి, అలాగే బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఇలాంటివి వేస్తున్నారు. సరే, వాళ్ళు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేసినా, ఎలాంటి గాసిప్స్ని వదిలినా ఒకటి మాత్రం వాస్తవం ఏంటి అని అంటే, ఈ విలీనం అనేది బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనము అనేటువంటిది ఊరికే పుట్టలేదు. అది నిప్పులైందే పొగరాదు కదా. ఆ ప్రయత్నాలు జరగకపోతే కవిత గారు చెప్పరు కదా, ఇంట్లో మనిషి కదా కవిత గారు, సొంత బిడ్డే కదా.
అవును.
కవిత గారు అయితే చెప్పరు కదా, కవిత గారే చెప్పారు కదా. మరి కవిత గారు చెప్పినప్పుడు సరే సీఎం రమేష్ చెప్పారు, సీఎం రమేష్ గారు అబద్ధం చెప్పారని కొద్దిసేపు అనుకుందాం. కవిత గారు చెప్పారు కదా, కవిత గారు చెప్పిన దాన్ని కూడా మనం విశ్వాసంలోకి తీసుకోకూడదా? కానీ ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు కనిపిస్తున్నాయి అని అంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే అంతర్గతంగా ఏం చర్చ జరుగుతుందని అంటే, యాక్చువల్గా ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ జరగాలి. ఈ మెంబర్షిప్ డ్రైవ్ చురుగ్గా జరగట్లేదు. ఇంతకుముందు మెంబర్షిప్ డ్రైవ్ అంటే చాలా యాక్టివ్గా జరిగేది బీఆర్ఎస్ పార్టీ, కానీ మెంబర్షిప్ అంత యాక్టివ్గా జరగట్లేదు. కాబట్టి ఏదో జరుగుతుంది అనేటువంటిది ఆ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకు కేసులన్నీ ఉన్నాయి ఒక పక్క, ఈ కేసులన్నీ ఒక కొలిక్కి వస్తే తప్ప వాళ్ళు అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనేది. యాక్చువల్గా ఈ పార్టీని అసలు విలీనం చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఎక్కడ టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేయాలని మళ్ళీ తిరిగి.
టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా చేశారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేసి అదే కారు గుర్తుతోటి మళ్ళీ టీఆర్ఎస్ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతోంది. ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయాలి అనేటువంటిది వస్తుంది ఏదో ఒక రూపంలో. ఎందుకంటే అది కలిసి రాలేదని సెంటిమెంట్ని నమ్ముతుంటారు కదా kcr గారు, కల్వకుంట్ల ఫ్యామిలీ సెంటిమెంట్ని నమ్ముతుంటారు. అసలు తెలంగాణ అనేటువంటి పదమే లేకపోతే తెలంగాణ సమాజంతో దూరం అయిపోతుంది ఈ పార్టీ అనేటువంటి భావన, అలాంటి అభిప్రాయం చాలామంది వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విలీనం అనేది ఉందా లేదా అనే దానికి ఆ పార్టీలో చురుగ్గా కార్యక్రమాలు జరగకపోవడం, కార్యక్రమాలతో పాటు మెంబర్షిప్ జరగకపోవడం. జనరల్గా అయితే మెంబర్షిప్ జరగాలి, అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి నియామకాలు చురుగ్గా జరగాలి, అవి జరగట్లేదు అనేది ఒకటి. రెండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీకి సంబంధించిన రిజర్వేషన్లో చాలా యాక్టివ్గా ఉంది, పాదయాత్ర చేస్తుంది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర మొదలుపెట్టింది కదా, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% మేము ఆర్డినెన్స్ ఇచ్చాము, దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసేలా చట్టం తీసుకురా, అనుమతించాలి చట్టానికి అని చెప్పి వాళ్ళు పాదయాత్ర మొదలుపెట్టారు కదా. మీనాక్షి నటరాజను అలాగే పిసిసి అధ్యక్షుడు వీళ్ళందరూ మొదలుపెట్టారు కదా, మహేష్ కుమార్ గౌడ్ గారు, వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారు కదా, జనంలోకి వెళ్తున్నారు కదా. ఇంకొక వైపు బీజేపీ జనంలోకి వెళ్తుంది కదా, బీజేపీ ఆల్రెడీ వాళ్ళు ఇదే బీసీ సంబంధించిన రిజర్వేషన్ మీద మాట్లాడుతుంది కదా. మరి ఇదే బీసీకి సంబంధించిన రిజర్వేషన్కి సంబంధించి కవిత గారు నిరాహార దీక్ష 3 రోజుల పాటు పిలుపునిచ్చారు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు అంతకన్నా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇంకోటి ఉండదు కదా, ముఖ్యమైనటువంటి అంశం ఇంకోటి ఉండదు కదా. ఇప్పుడు కవిత గారు అఖిలపక్ష సమావేశాన్ని పెట్టమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేయట్లేదు కదా, మనందరం కలిసి ఢిల్లీ వెళ్దామని.
అవును.
మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి విధానపరమైన అంశాల విషయంలో ఎందుకు పోరాట పటిమ తగ్గుతుంది, మెంబర్షిప్ డ్రైవ్ ఎందుకు స్లో అవుతుంది? ఇదే చర్చ జరుగుతుంది పార్టీలో. విలీనం అనేటువంటి ఆలోచన లేకపోతే ఎందుకు జరుగుతుంది ఇలా అనేది ఒక ప్రశ్న. రెండు ఏంటంటే అసలు ఈ పార్టీకి ఎంత ఓట్ బ్యాంక్ ఉంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అనేది ఒకటి. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలక్షన్స్ ఏ విధంగా జరగబోతాయి అనేది అందరికంటే కూడా kcr గారికి బాగా తెలిసి ఉంటుంది. కానీ ఏంటంటే ఆయన ఏ ఎన్నికలకు ఆ ఎన్నికలకి సంబంధించి స్కెచ్ వేస్తుంటారు, ముందుగానే స్ట్రాటజీస్ ప్లే చేస్తుంటారు. ఇప్పుడున్నటువంటి వాతావరణాన్ని గమనిస్తే రాబోయేటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలు రాబోయేటువంటి 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికలు కానీ, ఇవన్నీ కూడా సామాజిక ఈక్వేషన్స్ ప్రకారం తెలంగాణలో జరగబోతున్నాయి అనేది క్లియర్గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఎందుకు బీసీల పోలరైజేషన్ జరుగుతుంది తెలంగాణలో. బీసీ పోలరైజేషన్ జరిగేటప్పుడు మరి ఆ బీసీలో ఓట్లు జారిపోకుండా ప్రయత్నం చేయాలి కదా, ఉద్యమం చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు?
ఎందుకు మీరు బీసీ రిజర్వేషన్ కోసం పట్టడం లేదు?
ఈ మధ్యకాలంలో కవిత గారు ఎక్కువ బీసీల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సరే ఆవిడ బీఆర్ఎస్లో ఉన్నారా లేదా అని అంటే ఈ మధ్య జగదీష్ రెడ్డి గారు చెప్తున్నారు ఉన్నా లేనట్టు అన్నట్టు, మా పార్టీలో ఉన్నంత వరకు ఎమ్మెల్సీ, ఆ తర్వాత పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏమీ కాదు అన్నట్టుగా మాట్లాడారు. చాలా లైట్గా తీసుకుంటున్నారు. ఆవిడ ఏం మాట్లాడినా కానీ ఎవరు ఏం మాట్లాడట్లా. ఆవిడ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా లేరా అనేది కూడా తెలియట్లా. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి కార్యక్రమం ఆవిడ పిలుపునిచ్చారు. బీసీలకు సంబంధించి ఎందుకు రావట్లేదంటే బీసీలకు సంబంధించి రిజర్వేషన్ ఉన్నటువంటి రిజర్వేషన్ 34 నుంచి 24కి తగ్గించారు వీళ్ళు kcr గారు గవర్నమెంట్లో.
ఓకే.
వీళ్ళు రేపు ప్రజల్లోకి వెళ్ళారనుకోండి నిలదీస్తారు కదా, వెళ్ళే అవకాశం ఎక్కడుంది? ఇది క్లియర్గా అందరికీ తెలుసు తెలంగాణ సమాజానికి. 34% ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, 24% తగ్గించారు. సో వాళ్ళు వెళ్ళటానికి ధైర్యం చేయలేకపోయారేమో. బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళని మంత్రివర్గంలోకి మీరు తీసుకోలేదు. ఒక సామాజిక ప్రత్యేకించి గౌడ సంబంధించి వాళ్ళని ఏదో దూరంగా పెట్టారనేటువంటి అభిప్రాయం ఉంది. బీసీ వర్గాల్లోనే కొంత ఉన్నారు కదా సబ్ క్యాస్ట్లు, సో వాళ్ళనేది కొంతమంది దూరంగా పెట్టారనేది ఉంది. 10 ఏళ్ల పాటు సుదీర్ఘమైన పరిపాలన చేశారు కాబట్టి పోయి ప్రజల్ని కన్విన్స్ చేసేటువంటి పరిస్థితి కనిపించట్లా. ఎంతసేపటికి సోషల్ మీడియాలో, తర్వాత యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఇలా సోషల్ మీడియాలో ఇలా చెప్తున్నారు తప్పితే ప్రజల్లోకి వీళ్ళు వెళ్ళినటువంటి దాఖలాలు ఈ మధ్యకాలంలో ఏమున్నాయి? ఇవి చూస్తే కనుక వీళ్ళు సీఎం రమేష్ చెప్పినట్టు విలీనానికి సిద్ధమవుతున్నారా? పైగా సీఎం రమేష్ చెప్పిన దానికి కౌంటర్ ఇవ్వట్లేదు కదా. మామూలుగా అయితే పార్టీ విలీనం అంటే చిన్న విషయం కాదు, so big issue, big statement.
అవును.
దానికి సరైనటువంటి కౌంటరు, సరైనటువంటి అటాక్ ఇవ్వలేకపోతుంది కదా బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి పైలేరు. డైరెక్ట్గా ktr గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి కదా, మేము ఏ పార్టీలో విలీనం అయ్యే ఆలోచన లేదు మేము అని చెప్పి అంటున్నారు తప్పితే సీఎం రమేష్ చెప్పింది తప్ప అబద్ధమా లేకపోతే లేదంటే నిజం లేదా ఏదనేది చెప్పాలి కదా.
అవును.
ఆ క్లారిటీ ఇవ్వట్లా. ఇవ్వనందువల్ల తెలంగాణ సమాజంలో అసలు ఈ పార్టీ ఏంటి అనేటువంటిది ఒక చర్చ అయితే ఉంది. దానికి తగ్గట్టు ఈ యాక్టివిటీసు ఇవన్నీ కూడా స్లోగా ఉండడం, తర్వాత ఫామ్ హౌస్లో సీక్రెట్గా మాట్లాడుకోవటం, ఇవన్నీ చూస్తుంటే కనుక మరి సీఎం రమేష్ గారు చెప్పింది కరెక్ట్ ఏమో అనేటువంటిది అనుమానం ఖచ్చితంగా చర్చ జరుగుద్ది.
వ్యక్తం.
అనుమానం కాదు, ఎందుకు కౌంటర్ ఇవ్వట్లేదు అనేది వస్తుంది కదా.
అవును.
దాని తగ్గట్టు డీల్ అయిపోయిందని చెప్పి revanth reddy గారు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఒకవైపు revanth reddy గారు చెబుతున్నారు, ఇంకొక వైపు కవిత గారు చెబుతున్నారు, మరోవైపు ఇతర బీజేపీ నేతలు చెప్తున్నారు. కాకపోతే బీజేపీ వాళ్ళు మేము రానివ్వని చెబుతున్నారు, అది వేరే విషయం. కానీ విలీనం అనేదాన్ని ఎదుర్కోకపోవడం అనేది దాని ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కనుక గమనిస్తే అసలు సీఎం రమేష్ గారు చేసినటువంటి స్టేట్మెంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక పెద్ద డ్యామేజ్ కలిగించే అంశం. దాన్ని తెలంగాణ సమాజంలో క్లారిటీ ఇవ్వాలి.
అవును.
క్లారిటీ ఇవ్వకపోగా వీళ్ళు గప్చిగ్గా ఉన్నారు అని అంటే మరి ఇంకా ఆ విలీనం అనేది అది కొనసాగుతుంది, విలీనం అనేటువంటి ఆలోచన ఉందేమో అనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది.
చూడు. Thank you sir.